Praise Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈ దినం ప్రార్థన చేశారండి? ఖచ్చితంగా ప్రార్థించండి. మీ కుటుంబ సభ్యుల దగ్గర కూడా ప్రార్థన చేయించండి. రండి, యెషయా గ్రంథము ఇరవై ఐదో దాన్ని ధ్యానం చేసుకుందాం. ఒకటో వచనం, యెహోవా నీవే నా దేవుడు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. ప్రియులారా, యేసు ప్రభు మన దేవుడైతే నువ్వు అలాగ నమ్మినట్లయితే ఏం చేస్తారు? ఆయన ఊరికే నా దేవుడని నోట్లో చెప్పకూడదండి. ఆయన నామాన్ని హెచ్చించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. ఆయనకి ఏదో నీవు ఇంట్లో ఉన్న వస్తువుల్ని, బంగారాన్ని లేదా అవి ఇవి ఇవ్వాల్సిన అవసరంలా. నీ హృదయం అనే ఆ సింహాసనాన్ని ఆయనకి ఇచ్చాయి. అనగా నీ హృదయంలో నుంచి ఆయనకి స్తుతులు అర్పించాలి. ఉదయకాలంలో లేచిన వెంటనే నీవు సజీవులకులో పెట్టిన దేవునికి స్తోత్రాలు అర్పించాలి. నీవు ఒకసారి ఆలోచించినట్లయితే నీ జీవితంలో నీ స్నేహితులు, నీ యొక్క బంధువులు ఎంతోమంది చనిపోయారు. అయితే నిన్ను దేవుడి నేటి దినమున సజీవులకులో ఉంచాడు. ఎందుకోసం అంటే ఆయన నామాన్ని హెచ్చించండి. నీకు కష్టాలు ఉంటుంది, బాధలు ఉంటుంది, ఇరుకులు ఉంటుంది, ఆరోగ్య అనారోగ్యం ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉంటుంది. కానీ మొట్టమొదటగా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ప్రభుని హెచ్చించాలి, ప్రభు నామాన్ని స్తుతించాలి, ప్రభు నామాన్ని ఘనపరచాలి. ఆయన అన్నాడు కదా, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తానన్నాడు. కనుక ఉదయాన్నే నువ్వు చింతతో ఉన్నావా? ఉదయకాలన నిరాశతో ఉన్నారా? ఉదయకాలన కలవరంతో ఉన్నారా? భయపడకు సహోదరి, భయపడకు తండ్రి, భయపడకు ఆ యవనస్తులారా. నా దేవుణ్ణి స్తుతించండి. నీ కార్యమైన సఫలం చేస్తారు. ఈరోజు నువ్వు ఏ పని అయితే మొదలుపెట్టినావో, ఏ కార్యమైతే చేయాలనుకున్నావో, ఏ అప్పులైతే కట్టాలని బాధపడుతున్నావో ఆయన వాటిని సఫలపరుస్తాడు. అట్టి కృప దేవుడిచ్చిలాగా నా ప్రార్థన చేద్దాం. మహాఘనుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానమైన బిడ్డలు మీరు జీవి జీవితంలో మేలు జరిగించండి నా ప్రభా. ఎంతోమంది రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు చేతులు విరిగిపోయిన నా కోమా స్టేజ్లో ఉన్నారు. వారి మీద కనికరాన్ని చూపించండి. రోడ్డు మీద ప్రయాణం చేసే వారికి, ట్రైన్లో ప్రయాణం చేసే వారికి క్షేమం దయచండి ప్రభా. కాలేజీకి వెళ్తున్న బిడ్డలకి, స్కూల్కి వెళ్తున్న బిడ్డలకి తోడునమని ప్రార్థిస్తున్నాం. దూరదేశంలో, గల్ఫ్ కంట్రీలోనా, దుబాయ్నైనా, కువైట్, ఇంకా కొన్ని దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలను మీరు కాపాడమని ప్రార్థిస్తూ మా దేశంలో, రాష్ట్రంలో శాంతిని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.